నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top 9 News. JubileeHills నియోజకవర్గంలో నాన్ లోకల్స్ ఉండడంపై సీఈఓ సీరియస్ అయ్యారు. నియోజకవర్గంలో ఉన్న నాన్ లోకల్స్ పై కేసులు నమోదు చేయాలని ఆదేశాలు వెల్లడించారు. మాక్ పోలింగ్లో ఈవీఎంలు మొరాయించాయని, 9 చోట్ల ఈవీఎంలను మార్పులు చేయాలని, అలాగే పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది అని, ఓటర్లు ఓట్లు వేసేందుకు అన్ని ఏర్పాట్లు చేశామంటూ సీఈఓ సుదర్శన్ రెడ్డి వెల్లడించారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో పారామిలిటరీ బలగాలను దింపామంటూ ఇప్పటి వరకు నాన్ లోకల్స్ పై 3 ఎఫ్ఐఆర్లు నమోదు చేశామని సుదర్శన్ రెడ్డి తెలిపారు. ఓటు హక్కు వినియోగించుకున్న బీఆర్ఎస్ అభ్యర్థి Manganti Sunitha Gopinath Yellareddyguda Srikrishna Devaraya welfare centre booth number 290లో తన ఓటు హక్కును వినియోగించుకున్న మంగంటి సునీత గోపీనాథ్. అబ్దుల్ కలాంకు సీఎం చంద్రబాబు నివాళి. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు నివాళులు అర్పించారు. సంస్కరణలతో దేశ విద్యా వ్యవస్థకు పునాది వేశారు. విద్య, శాస్త్ర, సాంకేతిక రంగాల అభివృద్ధికి ఆయన చేసిన కృషిని స్మరించుకుంటూ జాతీయ విద్యా దినోత్సవ, మైనారిటీ సంక్షేమ దినోత్సవ శుభాకాంక్షలు అని ట్వీట్ చేశారు. వినూత్న సంక్షేమాలతో విద్యారంగానికి ఈయన చేసిన సేవ ఎనలేనిదని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. వైఎస్ జగన్ మెమోపై నేడు విచారణ. అక్రమాస్తుల కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న మాజీ సీఎం వైఎస్ జగన్ భవిష్యత్తులో ఎలాంటి విదేశీ పర్యటనకు వెళ్లకుండా ఆదేశాలు ఇవ్వాలని సిబిఐ వేసిన పిటిషన్పై నాంపల్లి సిబిఐ ప్రత్యేక కోర్టులో నిన్న విచారణ జరిగింది. ఈ నెల 14వ తేదీలోపు జగన్ వ్యక్తిగతంగా కోర్టులో హాజరు కావాలని గతంలో న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలపై ఆయన మెమో దాఖలు చేయడం తెలిసింది. దీనిపై కౌంటర్ చేయాలని సిబిఐని కోర్టు ఆదేశించింది. జగన్ మెమోలపై ఇవాళ మరోసారి విచారణ జరగనుంది. పుల్వామాలో అదుపులోకి ఇద్దరు సోదరులను పోలీసులు అరెస్టు చేశారు. ఎర్రకోట వద్ద జరిగిన బ్లాస్ట్ ఘటనపై దర్యాప్తు వేగవంతంగా జరుగుతుంది. ఈ క్రమంలో పుల్వామాలో అమర్ రషీద్, ఉమర్ రషీద్ సోదరులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కారు కీ తీసుకుంటున్నట్టు అమర్ ఫోటోలు బయటకు రావడంతో వీరిద్దరిని అదుపులోకి తీసుకున్నారు. ఈ కారు రిజిస్టర్ అయ్యున్న తరిక్ ఎవరో తమకు తెలియదని ఈ ఇద్దరి సోదరుల కుటుంబాలు చెబుతున్నారు. ప్రమాదానికి కారణమైన కారు ముగ్గురు చేతులు మారినట్లు తెలుస్తోంది. ఢిల్లీలో జరిగిన పేలుడు ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర విచారణం వ్యక్తం చేశారు. ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆయన ఆకాంక్షించారు. సాయంత్రం ఢిల్లీలో జరిగిన ఈ పేలుడు దేశాన్ని కలిచివేసిందని, బాధితుల పట్ల ప్రభుత్వం పూర్తి సహాయం అందిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు.
భారతీయులకు రష్యా నుంచి భారీ బంపర్ ఆఫర్ వచ్చింది. భారత్ రష్యా మధ్య వలస ఒప్పందం కుదరబోతుంది. రష్యా అధ్యక్షుడు పుతిన్ డిసెంబర్లో భారత్ పర్యటనలో ఈ ఒప్పందంపై సంతకాలు జరపనున్నారు. ఈ ఒప్పందం అమల్లోకి వస్తే రష్యాలో భారతీయులకు 70,000కు పైగా ఉద్యోగాలు లభించనున్నాయి. నిర్మాణం, ఇంజనీరింగ్, టెక్స్టైల్స్, ఎలక్ట్రానిక్స్ వంటి రంగాల్లో ఈ ఉద్యోగాలు ఉంటాయి. కార్మికుల హక్కుల రక్షణ, మోసాల నివారణ కోసం ఇరు దేశాలు సంయుక్త చర్యలు తీసుకుంటున్నాయని అధికార వర్గాలు వెల్లడించాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్లో వాణిజ్య ఒప్పందం ఖరారుకు చాలా దగ్గరలో ఉన్నామని వెల్లడించారు. ఈ ఒప్పందం ఇరు దేశాలకు న్యాయం చేకూర్చేలా గత ఒప్పందాల కంటే భిన్నంగా ఉంటుందని తెలిపారు. వైట్ హౌస్లో జరిగిన కార్యక్రమంలో మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో తనకు అద్భుతమైన సంబంధాలు ఉన్నాయని ట్రంప్ వెల్లడించారు. ఇండో పెసిఫిక్ ప్రాంతాల్లో భారత్ అమెరికాకు కీలక వ్యూహాత్మక భాగస్వామి అని కొనియాడారు. అమెరికా నూతన రాయబారిగా సెర్గియో గోర్ నియామకం ఇరు దేశాల బంధాన్ని మరింత బలోపేతం చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మాజీ భారత్ క్రికెటర్ మొహమ్మద్ కైఫ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. చెన్నై సూపర్ కింగ్స్ జట్టు భవిష్యత్ కెప్టెన్గా సంజు శాంసన్ను చూసుకుంటుందని ఆయన వెల్లడించారు. అంతేకాదు, ధోని 2026 ఐపీఎల్ మధ్యలోనే రిటైర్మెంట్ అవుతారని, ఆ వెంటనే సంజుకి నాయకత్వ బాధ్యతలను అప్పగించే అవకాశం ఉందని మొహమ్మద్ కైఫ్ వెల్లడించారు. ధోని తర్వాత సీఎస్కేకి కొత్త యుగాన్ని సంజు ప్రారంభిస్తాడని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.